Hi friends, welcome to my channel Laddu art Bujji. ఈరోజు నత్తలతో చేసిన శివాలయం గురించి, అలాగే నీటిలో ఉన్న శివాలయం గురించి మా ఫ్రెండ్స్ చెప్తారు, వినండి.
సంవత్సరంలో పదకొండు నెలలు నీటిలో ఉండి కేవలం ఒక్క నెల మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కలిగించే అతి పవిత్రమైన శివాలయాల్లో ఒకటైన నత్త రామేశ్వర క్షేత్రం గురించి తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాల్లో రామావతారం, పరశురామావతారం ఎంతో విశిష్టమైనవి. ఈ రెండు అవతారాల్లో శ్రీ మహావిష్ణువు ఒకే ప్రదేశంలో రెండు శివలింగాలను ప్రతిష్ఠించడం ఒక విశేషం. అలాంటి గొప్పతనాన్ని పొందిన క్షేత్రం నత్త రామేశ్వరం. ఈ ఆలయ విశిష్టత మార్కండేయ పురాణంలోనూ వాయు పురాణంలోనూ ఉంది. శ్రీరాముడు రావణ సంహారం తరువాత పాప పరిహారం కోసం ఈ క్షేత్రంలో ఇసుక నత్తగుల్లలతో శివలింగాన్ని ప్రతిష్ఠించారని పురాణ కథనం చెప్తోంది. ఇదే ప్రదేశంలో పశ్చిమాభిముఖంగా మరో శివలింగం ఉంది. దీన్ని పరశురాముడు ప్రతిష్టగా పురాణాలు చెప్తున్నాయి. ఈ లింగం పదకొండు నెలలు నీటిలోనే ఉండి కేవలం వైశాఖ మాసంలో మాత్రమే భక్తులు దర్శనం చేసుకునే వీలుంటుంది. ప్రస్తుతం వైశాఖ మాసం కావడంతో స్వామి భక్తులకు దర్శనమిస్తున్నారు. మీరు కూడా తప్పకుండా వెళ్లి స్వామిని దర్శించి ముక్తిని పొందండి. ఈ ఆలయం మన తణుకు పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది.
పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుమంట్ర మండలంలో భక్తులను అలరిస్తుంది. శ్రీమన్నారాయణుడు ధరించిన దశావతారాలలో రామావతారం, పరశురామావతారం ఎంతో విశిష్టమైనవి. ఈ రెండు అవతారాలలో శ్రీమన్నారాయణుడు ఒకే ప్రదేశంలో రెండు శివలింగాలను ప్రతిష్ఠించడం విశేషం. ఆ విశేషాన్ని సొంతం చేసుకున్న ఆ క్షేత్రమే నత్తా రామేశ్వరం.
మనం ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న వైశాఖ మాసం వచ్చేసింది. ఎందుకు అనుకుంటున్నారా? సంవత్సరంలో పదకొండు నెలలు నీటిలోనే ఉండి కేవలం ఒక నెల మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కలిగించే అతి పురాతనమైన శివాలయాల్లో ఒకటైన నత్తారామేశ్వరం క్షేత్రం గురించి తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాల్లో రామావతారం, పరశురామ అవతారం ఎంతో విశిష్టమైనవి. ఈ రెండు అవతారాల్లో శ్రీ మహావిష్ణువు ఒకే ప్రదేశంలో రెండు శివలింగాలను ప్రతిష్ఠించడం ఒక విశేషం. అలాంటి గొప్పతనాన్ని పొందిన క్షేత్రం నత్తారామేశ్వరం. ఈ ఆలయ విశిష్టత మార్కండేయ పురాణంలోను వాయు పురాణంలోనూ ఉంది. శ్రీరాముడు రావణ సంహారం తర్వాత పాప పరిహారం కోసం ఈ క్షేత్రంలో ఇసుక నత్తగుల్లలతో శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించారని పురాణ కథనం చెప్తుంది. ఇదే ప్రదేశంలో పశ్చిమాభిముఖంగా మరో శివలింగం ఉంది. దీన్ని పరశురాముడి ప్రతిష్టగా పురాణాలు చెప్తున్నాయి. ఈ లింగం పదకొండు నెలలు నీటిలోనే ఉండి కేవలం వైశాఖ మాసంలో మాత్రమే భక్తులకు దర్శనం చేసుకునే వీలుంటుంది. ప్రస్తుతం వైశాఖ మాసం కావడంతో స్వామి భక్తులకు దర్శనమిస్తున్నారు. మీరు కూడా తప్పకుండా వెళ్ళి స్వామిని దర్శించి ముక్తిని పొందండి. ఈ ఆలయం మన తణుకు పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది.